నా వాయిస్ వినపడుతుందా?
వినబడుతుంది.
వినపడుతుంది గురువు గారు.
శుభోదయం గురూజీ.
వినపడుతుంది గురుగారు.
శుభోదయం, శుభోదయం గురువు గారు.
శుభోదయం గురుగారు.
నమస్కారం గురూజీ.
నమస్తే నమస్తే.
నమస్కారం గురువు గారు. నమస్కారం అండి.
నమస్కారం గురువు గారు.
భగవద్గీతలో నేను గమనించింది, మొన్న ఏం చెప్పుకున్నాం? పదకొండు అధ్యాయాలు ఒక లెక్క, ఏడు అధ్యాయాలు ఒక లెక్క, అవునా?
అవును గురు.
అంటే ఏడు అధ్యాయాల కాన్సెప్ట్ డైమెన్షన్ వేరే ఉంటుంది, పూర్తిగా భక్తిపరంగా ఉంటుంది. పదకొండు అధ్యాయాలు జ్ఞానపరంగాను సాంఖ్యపరంగాను లాజికల్ థింకింగ్ని కలిగించే విధంగా ఉంటాయి. ఆ వేరియేషన్ని మనం గమనించవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే పదమూడు అధ్యాయాలు ఒకలాగుంటాయి. పదమూడు అధ్యాయాలు, ఐదు అధ్యాయాలు. పద్నాలుగో అధ్యాయం నుండి, అంటే నిన్నటి రోజు నుండి, నిన్నటి రోజు మనం గీతా జయంతి రోజు ఏదైతే గుణత్రయ విభాగ యోగం మొదలు పెట్టామో ఆ అధ్యాయం నుండి వచ్చే అధ్యాయాలు ఎలా ఉంటాయంటే, పద్నాలుగో అధ్యాయం నుండి ఎలా ఉంటుందంటే, భగవద్గీత యొక్క సారాంశం ఇప్పటి వరకు పదమూడు అధ్యాయాలు నేను చెప్పా. ఒకవేళ సాధకులు ఈ పదమూడు అధ్యాయాలు తెలుసుకోలేకపోయారేమో, అర్థం కాలేదేమో, అర్థం కాకపోయి ఉండొచ్చు కదా.
ఆ.
సో ఎవరికైతే ఈ పదమూడు అధ్యాయాల సారాంశం అర్థం కాదు వాళ్ళకి మళ్ళీ ఒకసారి పునశ్చరణలాగా సారాంశాన్ని, ఎసెన్స్ని ఇంకా తేలికగా, ఇంకా సులభంగా అర్థమయ్యేలాగా, వాళ్ళకి తేలిగ్గా అర్థమయ్యే ప్రయత్నం జరిగినట్టుగా ఈ పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది శ్లోకాలు అధ్యాయాలు ఉంటాయి. అర్థమైంది? సో భగవద్గీత అంతా చదివితే ఎంత విశేషమైనటువంటి ప్రయోజనం ఉంటుందో, పద్నాలుగో అధ్యాయం దగ్గర నుండి చదివిన అంతే విశేషమైన ప్రయోజనం ఉంటుంది. అంటే మొట్టమొదటిలో గంభీరంగా ఉంటాయి శ్లోకాలు. ధర్మ మనకి అర్జున విషాద యోగం కావచ్చు, సాంఖ్య యోగం కావచ్చు, కర్మయోగం కావచ్చు, జ్ఞాన యోగం కావచ్చు, సన్యాస యోగం కావచ్చు, ధ్యాన యోగం కావచ్చు, జ్ఞాన విజ్ఞాన యోగం కావచ్చు, అక్షర బ్రహ్మ యోగం కావచ్చు, రాజవిద్య రాజగుహ్య యోగం కావచ్చు, విభూతి యోగం కావచ్చు, విశ్వరూప దర్శన యోగం కావచ్చు, భక్తి యోగం కావచ్చు, క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం కావచ్చు. అర్థమవుతుందండి? ఇవన్నీ గంభీరంగా ఉంటాయి శ్లోకాలన్నీ, చాలా గంభీరంగా కాస్త డెప్త్ వేలో వెళ్ళి ఆలోచించాల్సి వస్తుంది అన్న విధంగా ఉంటాయి. కానీ గుణత్రయ విభాగ యోగం దగ్గర నుండి మనకు అంత శ్రమ ఉండదు, చాలా తేలికగా దింపేశారనమాట సబ్జెక్ట్. చాలా ఈజీ వేలో అందరికీ తేలిగ్గా అర్థమయ్యేటట్టుగా, కాస్త విచారణ చేస్తే చాలు సమన్వయం అయ్యే విధంగా పూర్తిగా దింపేసేసి, అంటే పసిపిల్లలకి చెప్పినట్టుగా అనమాట.
ఉదాహరణలతో, ఎగ్జాంపుల్స్తో. అర్థమైందండి? ఎగ్జాంపుల్స్తో చెప్పడం అనేది ఇక్కడ ఉంటుంది మనకి. చాలా ఈజీగా ఉంటాయి శ్లోకాలన్నీ, పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. ఏదో నీళ్లు తాగుతున్నట్టు మనకి తేలిగ్గా అర్థమవుతుంది. కానీ మొత్తం భగవద్గీత యొక్క ఎసెన్స్ మొత్తం ఉంటుంది ఈ పద్నాలుగో అధ్యాయం దగ్గర నుండి. పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది అధ్యాయం సింప్లిఫైడ్ అనమాట. మొత్తం సారాంశాన్ని మొత్తాన్ని అక్కడ ఉంచేసి చెప్తారు. ఇది ఒక శైలి, అంటే పుస్తకం రాసే శైలి అనమాట. ఇది ఇది ఒక శైలిని వాళ్ళు అనుసరించారు. మనకి పతంజలి యోగ సూత్రాలు కూడా ఇలానే ఉంటాయి. మీకు మొట్టమొదటి అధ్యాయం చాలా గంభీరంగా ఉంటుంది, రెండవ అధ్యాయం ఇంకా గంభీరంగా ఉంటుంది, మూడో అధ్యాయం ఇంకా అసలు అర్థం కాదు, ఎవరికి అర్థం కాదు. విభూతి యోగం, విభూతి పాదం అసలు అర్థం కాదు. సమాధి పాదం దగ్గర మొత్తం అంతా క్లియర్ క్లియరెన్స్ అవుతుంది, క్లియరెన్స్ చేసి చెప్పుకుంటూ వెళ్ళిపోతాడు. యోగ పాదం ఉంటుంది కదా, నాలుగు పాదాలు ఉంటాయి కదా పతంజలి యోగ సూత్రాలు. చివరి పాదం దగ్గర చాలా ఈజీ వే, బ్రెయిన్ బద్దలు కొట్టాల్సిన అవసరం లేకుండానే సింపుల్గానే వెళ్తారు. ఇది ఒక శైలి. అంటే ఎందుకంటే పాఠకుడికి, చదువుకునేటటువంటి వ్యక్తికి బ్రెయిన్తో పని పెట్టాలి. మీకు మొదటి మొట్టమొదటి పేజీ తీయగానే సింపుల్గా ఉందనుకోండి శ్లోకం, మీకు చదవబుద్ధి కాదు. అర్థమైందండి? బాగా హయ్యెస్ట్ డెప్త్ మీనింగ్ మొట్టమొదటి శ్లోకంలోనే ఉంటుంది. ఆ ధర్మక్షేత్రే కురుక్షేత్రే అనేది అసలు సామాన్యమైన శ్లోకం కాదు. అర్థమవుతుంది? మొత్తం భగవద్గీతలో ఉండే ఏడు వందల ఒక్క శ్లోక ఏడు వందల శ్లోకాల యొక్క సారాంశం మొత్తం ఆ భగవద్గీత ఆ మొదటి శ్లోకంలో ఉంటుంది. మీరు పతంజలి యోగ సూత్రాల్లో కూడా ఉంటుంది. నాలుగు పాదాలలో ఉండేటటువంటి ఒక దగ్గర దగ్గరకు ఒక నూట ఇరవై సూత్రాలు ఉంటే యోగ చిత్తవృత్తి నిరోధ అనే సూత్రంతో మొత్తం అంతా చెప్పేశాడు యోగం గురించి. అవునా కదా?
అవును గురుజీ.
మనం వీలుంటే ఈసారి ఎప్పుడైనా సరే మనకు సమయం దొరికితే భగవద్గీత ఎంతటి గొప్ప గ్రంథమో, భగవద్గీత అనేది ఎంత ఉత్కృష్టమైనటువంటి గ్రంథమో, పతంజలి యోగ సూత్రాలు కూడా అంతే గొప్ప గ్రంథం. మొత్తం సైకాలజీ అనమాట, మొత్తం మనస్తత్వ శాస్త్రం అది. అది కూడా మనం ప్లాన్ చేద్దాం తర్వాత ఎప్పుడైనా సరే. అది అది చాలా బాగుంటుంది. అది మీకు భగవద్గీత అనేది భక్తి పరమైనటువంటి వ్యవస్థ అయితే అది పూర్తిగా నాలెడ్జ్, జ్ఞానపరం, సాంఖ్యం
అది క్రియా అది క్రియాయోగం లాగా గురూజీ.
అది క్రియాయోగం పూర్తిగా జ్ఞానపరమైనది. భక్తి, నమ్మడం ఇట్లాంటివి ఏమి ఉండవు. పొగుంటే అగ్ని ఉంటుంది, ఆ స్థాయిలో ఉంటుంది. అది చాలా గంభీరంగా ఉంటుంది. అది మనకి ఎప్పుడైనా సరే సమయం దొరికినప్పుడు, వీలున్నప్పుడు చక్కగా అది కూడా ఒక ప్రోగ్రామ్. అది పెద్ద ప్రోగ్రామ్ కాదు మనకి పతంజలి యోగ సూత్రాలు అనేది. చక్కగా ఫోర్ ఫైవ్ డేస్ పెట్టుకుంటే కంప్లీట్ చేసేసేయచ్చు.
చిన్న చిన్న సూత్రాలే ఉంటాయి. చక్కగా విచారణ చేసుకుంటే చక్కగా ఈజీగా అర్థమవుతాయి కూడా. మీరు చక్కగా వాడచ్చు వాటిని, యోగ సూత్రాలని చక్కగా వాడచ్చు. మీరు లౌకికమైనటువంటి దానిలో కూడా క్రమాన్యత్వే పరిణామాన్యత్వే హేతు అంటారు. అంటే ఏంటి, నీ యొక్క డిసిప్లిన్లో ఎక్కడైనా తేడా వచ్చింది అంటే అది ఏ పరిణామానికైనా తీసుకెళ్తుంది. ఇప్పుడు ఉదయాన్నే పొద్దున్నే నాలుగు గంటలకు లేవాలి అని పెట్టుకున్నారు. ఓ పది రోజులు నాలుగు గంటలు పెట్టుకున్న తర్వాత పదకొండో రోజు నాలుగున్నరకు లేద్దాంలే అనుకున్నారు అనుకోండి, అదేమైపోయింది, క్రమాన్యత్వం అయిపోయింది. క్రమంగా వస్తున్న దానికి అన్యత్వం అయిపోయింది. అదేమవుతుంది తర్వాత విపరిణామం అవుతుంది. విపరిణామ విపరిణామానికి హేతు అవుతుంది. అంటే ఈ రోజు నేను నాలుగున్నరకు లేచినప్పుడు రేపు తొమ్మిదింటికి లేస్తాం. అర్థమైంది? అదే మనస్తత్వ శాస్త్రం అనమాట, సైకాలజీ. ఎలా మనసు ఉంటుంది, ఎలా మనల్ని మనసు ఎలా లొంగ తీసుకోవడానికి ఎలా ప్రయత్నం చేస్తుంటుంది, ఇవన్నీ కూడా మనకు ఆ నాలుగు అధ్యాయాల్లో ఆ పాదాల్లో చెప్పడం కావచ్చు. సిద్ధులు ఎలా సా సాధకుడు సాధించుకోవచ్చు, అర్థమవుతుంది. ఇవన్నీ కూడా చాలా రహస్యాతి రహస్యములైనటువంటి అంశాలన్నీ కూడా మనకి పతంజలి యోగ సూత్రాల్లో ఉంటాయి. ఇంకా చాలా విషయాలు పతంజలి యోగ సూత్రాలు, భగవద్గీత రెండు చక్కగా ఏదో అనుస్యూతం అవుతున్నట్టుగా అనమాట. ఈయన చెప్పిందే ఇక్కడ కూడా ఉంటాయి. అభ్యాస వైరాగ్యాన్ని అన్న విషయం పతంజలి యోగ సూత్రాల్లో కూడా ఉంటాయి. చాలా విషయాలు మనకి చాలా కొటేషన్స్ సూత్రాలు ఇక్కడ భగవద్గీతలో చెప్తారు. భగవద్గీతలో చెప్పినవే అక్కడ సపోర్ట్ చేస్తారు పతంజలి యోగ సూత్రాలు. ఆ రెండు గ్రంథాలు చాలా
ఓకే.
కీలకమైనవి, మన ప్రతి ఒక్కళ్ళు చదువుకోవాల్సిన గ్రంథాలు ఈ రెండు. అర్థమైందండి? మనం ప్రస్థానత్రయం మొత్తం చదవాల్సిన అవసరం లేదు, కానీ బ్రహ్మసూత్రాలు అంత దాకా వెళ్ళక్కర్లేదు. కానీ ప్రతి వ్యక్తి కంపల్సరీ ఈ రెండు సబ్జెక్ట్స్ చదవాలి. ప్రతి వ్యక్తి రెండు బుక్స్ రెండు కళ్ళు లాంటివి అనమాట. మొత్తం వాంగ్మయానికి, వేద వాంగ్మయానికి రెండు కళ్ళు సింపుల్గా ఉంటే ప్రతి ఒక్కళ్ళు చదువుకోవచ్చు అనే స్థాయిలో ఉండేవి రెండు గ్రంథాలు పతంజలి యోగ సూత్రాలు, భగవద్గీత. కంపల్సరీ చదవాలి. మీరు భగవద్గీతనే సగం అర్థం చేసుకుంటారు, తత్వాన్ని సగమే అర్థం చేసుకుంటారు భగవద్గీత. ఎప్పుడైతే పతంజలి యోగ సూత్రాలు కూడా నేర్చుకుంటారో, చదువుకుంటారో, అర్థం చేసుకుంటారో, అప్పుడు పూర్తి స్థాయి అంశాన్ని అర్థం చేసుకోవచ్చు. అర్థమైందండి? ఈరోజు పురుషోత్తమ యోగం పారాయణ చేస్తాం. అర్థమైందండి?
అవును.
పురుషుడంటే పురుషుడు అంటే పురుష విశేష ఈశ్వర అని చెప్పి పతంజలి యోగ సూత్రాల్లో ఉంటుంది. అర్థమవుతుందండి? పురుష విశేష ఈశ్వర, అక్కడ పురుషుడు అంటే ఎవరు, పురుషుడు ఎటువంటి యోగ స్థాయిని అందుకుంటాడు అనే దాని మీద చాలా సూత్రాలు ఉంటాయి. మనకు మొదటి అధ్యాయాలు మొదటి పాదంలోనే ఉంటాయి. అంటే ఏంటి ఇంటర్లింక్ అనమాట.
అర్థం అవుతుంది. ఇక్కడ పురుషోత్తమ అన్నాడు, అక్కడ పురుష విశేష అన్నాడు, అంతే తేడా. ఇక్కడ పురుషుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, వాడు చాలా గొప్ప వ్యక్తి. అర్థమైంది? ఆ పురుషుడు అంటే ఎట్లా ఉంటాడు, ఆ పురుషోత్తముడు అనేటటువంటి వ్యవస్థ ఎలా ఉంటుంది అనేది ఇక్కడ ఎట్లా వివరించిందో ఒక్క సూత్రంతో పురుష విశేష ఈశ్వర అని చెప్పి అక్కడ ఒక పది సూత్రాలతో పురుషుడు అంటే ఎంత గొప్ప స్థాయికి సంబంధించిన వాడు అనేది అక్కడ చెప్తారు. సో అట్లా ఇంటర్లింక్ అయి ఉంటుంది టాపిక్స్. ఇక్కడ ఏవేవైతే టాపిక్స్ ఉంటాయో వాటిని అక్కడ సూత్రాల పరంగా సపోర్ట్ చేస్తారు. ఇక్కడ పురుషోత్తమ యోగం చదివిన వ్యక్తికి అక్కడ పురుష ఆ సూత్రాలు చదివినప్పుడు ఇంకా చాలా క్లారిటీ పెరుగుతుంది, ప్రాక్టీస్ ఇంకా చాలా స్పష్టత వస్తుంది, అర్థమవుతుంది. అన్ని గ్రంథాలు, ఉపనిషత్తులు, వేలల్లో ఉపనిషత్తులు ఉండొచ్చు, ఓ పురాణాలు చాలా ఉండొచ్చు, అన్నీ చాలా ఉండొచ్చు. కానీ ప్రతి వ్యక్తి కంపల్సరీ నాలుగు పాదాలు, చిన్న చిన్న పాదాలు, చిన్న చిన్న సూత్రాలు, మొత్తం ఒక్కో పాదానికి ఒక ఇరవై ముప్పై సూత్రాలు ఉంటాయి.
ఐదు బయలుదేరదాం. ఒక పదిహేను నిమిషాలు ఉంది. ఇది అయిపోతే పారాయణం చదివేది. ఆయన కామెంట్స్ ఉంటాయి.
పద్మావతి గారు చిన్న చిన్న సూత్రాలు ఉంటాయి. సో ఈజీగా చదవచ్చు మీరు. ఒక గంట కూర్చుంటే అయిపోతుంది మొత్తం బుక్, నాలుగు పాదాలు అయిపోతాయి. సో అట్లా పతంజలి యోగ సూత్రాలు ఒకటి, భగవద్గీత ఒకటి, ఈ రెండు గట్టిగా పట్టుకుంటే చాలు, మీకు అన్ని చదివిన నాలెడ్జ్ వచ్చేస్తుంది. వేద వేదాంగాలు అన్ని చదివిన నాలెడ్జ్ ఆ రెండు గ్రంథాల్లో ఇమిట్ చేశారనమాట. తక్కువ అయినా కాదు పతంజలి, సేమ్ అనమాట, శ్రీకృష్ణుడితో సమానం పతంజలి గారు. అర్థమవుతుంది. ఆయన తెలుసా ఎలా ఉంటారు? తల ఒక్కటి పాములాగా ఉంటుంది, మిగతా శరీరం అంతా మనిషి మానుష శరీరంతో ఉంటుంది ఆయన పతంజలి అంటే. అర్థమవుతుందండి. ఆ రోజు గురుకుల వ్యవస్థలు ఎలా ఉండేవి? ఆయన వచ్చి కూర్చుంటే ముందు తెరగట్టేవాడు, తెరగట్టి సాధకులు కూర్చునేవాళ్ళు ఒకేసారి చెప్తాడు ఆయన, రెండు సార్లు చెప్పడు. ఒక్కసారి చెప్తేనే ఏకసంతగ్రాహిలాగా అందుకోవాలి. అట్లా ప పతంజలి లాంటి గురువులు పాఠాలు చెప్పినటువంటి నేల మంది. వ్యాకరణ శాస్త్రము మొత్తం అంతా అవపోసన పట్టాడు అనమాట. వ్యాకరణ శాస్త్రం మొత్తాన్ని ఆయన అందించాడు మనకి పతంజలి గారు. అర్థమవుతుందండి. ఆయన ఏం తక్కువ వ్యక్తి కాదు. మీరందరూ వీలుంటే చక్కగా పతంజలి యోగ సూత్రాలు కూడా ఒకసారి ప్రయత్నం చేయండి. తర్వాత మనకి ఎప్పుడైనా సరే next year two thousand twenty సిక్స్లో చక్కగా మనకి అంత అనుకూలమైతే ఆ గ్రంథం కూడా మీకు పరిచయం చేస్తాను నా వ్యాఖ్యానంతో. నేను చాలా పరిశోధన చేశాను పతంజలి యోగ సూత్రాల మీద. ఈ డాట్స్ కనెక్షన్ ఎవరికి రాదు అంత తొందరగా. మనం ప్రశ్నలు రేస్ చేసుకుంటూ వెళ్ళాలి, ప్రశ్నల్ని రేస్ చేసుకుంటూ వెళ్ళాలి పతంజలి యోగ సూత్రం. ఊరికే చదువుకుంటూ వెళ్ళకూడదు. అర్థమైందా? మనం ఎట్లా చదవాలి ఒక బుక్ని, ఒక పుస్తకాన్ని ఎలా చదవాలి అనేది కూడా ఒక సైన్స్. భగవద్గీత ఎలా చదవాలి? ఈ శ్లోకమే మనకి ప్రశ్న, ఒక్కొక్క శ్లోకమే ఒక ఆధారంగా ఉంటుంది. దాన్ని పట్టుకొని వెళ్తాం, తీగని పట్టుకొని తీగని పట్టుకొని డొంక కదిలించుకుంటూ వెళ్ళాలి భగవద్గీత. పతంజలి యోగ సూత్రాలు నువ్వు ప్రశ్నలు వేసుకుంటూ వెళ్ళాలి. నువ్వు ఇక్కడ ప్రశ్న వేయగానే అక్కడ సమాధానంగా సూత్రం ఉంటుంది.
అర్థమైందా? యోగం అంటే ఏంటనే ప్రశ్న వేస్తావు నువ్వు. యోగం అంటే ఏంటనే ప్రశ్నకి యోగ చిత్తవృత్తి నిరోధ అంటాడు. మరి చిత్తవృత్తులు అంటే ఏంటండి అంటే పంచతయ చిత్తవృత్తయ అంటాడు. అర్థమవుతుందండి? అట్లా ఉంటుంది బుక్. మీ ప్రశ్న అయ్యే కానీ తదా ద్రష్టు స్వరూపే అవస్థ. అసలు యోగం అంటే, అసలు యోగ స్థితి అంటే ఏంటి, అసలు పూర్తి స్థాయి స్థితి అంటే ఏంటి ప్రశ్న వస్తుంది. తదా ద్రష్టు స్వరూపే అవస్థానం. అసలు యోగ స్థితి పొందాక ఏమవుతుందండి అనే ప్రశ్న వస్తుంది కదా.
ఆ!
వెంటనే ఆ ప్రశ్నకి సమాధానంగా తదా ద్రష్టు స్వరూపే అవస్థానం. ఎప్పుడైతే యోగ స్థితిని నువ్వు పొందుతావో, యోగత్వాన్ని పొందుతావో, అప్పుడు నీ స్వరూపాన్ని స్వరూపానికి ద్రష్టగా నువ్వు ఉంటావు. అట్లా అనమాట. ప్రశ్నలు వేసుకుంటూ వెళ్ళాలి. అలా మీరు అధ్యయనం చేయగలిగితే చాలా ఆనందిస్తారు, చాలా సమృద్ధి. అవేమీ కూడా కేవలం ఆధ్యాత్మిక స్థాయిలోనే ఉపయోగపడేవి కాదు. భగవద్గీత ఒకటి, పతంజలి యోగ సూత్రాలు ఒకటి, రెండు కేవలం ఆధ్యాత్మిక స్థాయిలో ఉపయోగపడేవి కాదు, లౌకికంగా కూడా ఉపయోగపెట్టచ్చు. స్ట్రెస్ని ఎదిరించవచ్చు, ఒత్తిడిని ఎదిరించవచ్చు. అర్థమవుతుందండి? ఆలోచనలు ఎలా కలుగుతాయి, అనవసరమైనటువంటి ఆలోచనలు ఎలా నియంత్రించవచ్చు, అనవసరమైన భావాలంటే ఏంటి, ఆలోచనలు అంటే ఏంటి, వీటికి తేడా చాలా మందికి తెలియదు.
అవును గురూజీ.
భావాలని థాట్స్ అనుకుంటాం, ఆలోచనలు అనుకుంటాం, ఆలోచనలు భావాలు అనుకుంటాం. భావం ఎలా ఏర్పడుతుంది, ఆలోచన ఎలా ఏర్పడుతుంది, చాలా కథ ఉంది దీని వెనక స్టోరీ. అవన్నీ చక్కగా వివరించుకుంటూ వెళ్ళిపోతాడు మొదటి పాదంలోనే. అర్థం. భగవ పతంజలి యోగ సూత్రాలు అనేది the best book. మీరు భగవద్గీతతో సమానంగా చూడొచ్చు. భగవద్గీత ఎంత స్థాయి గ్రంథమో అంతే స్థాయి గ్రంథం పతంజలి యోగ సూత్రాలు కూడా. అందులో ఏ సందేహం లేదు. మనకు ఆ బుక్ చదువుతున్నప్పుడే, పుస్తకం చదువుతున్నప్పుడే ఆయన ఒక స్థాయికి తీసుకెళ్తాడు. మన మేధస్సుని, మన అనుభవాలని అన్నింటినీ ఆయన తోడుతాడు అనమాట. మనకు కనెక్ట్ అవుతుంది. ఎలా అయితే భగవద్గీత చదువుతున్నప్పుడు అర్జునుడి సంజయుడి స్థానంలో అర్జునుడి స్థానంలో మనల్ని ఉంచుతాడు. మనకు కలిగే ప్రశ్నలన్నీ అర్జునుడి చేత చెప్పించినట్టుగా పతంజలి యోగ సూత్రాలు డైరెక్ట్గా మీ మనసులో కలిగే భావానికి సమాధానంగా ఆయన రాసుకుంటూ వెళ్ళిపోతాడు. ఆయన అర్థమవుతుంది. ప్రశ్న ఇక్కడ పుట్టగానే మనసులో మీకు ఒక ప్రశ్న పుడుతుంది, దానికి సమాధానం ఆ సూత్రం అయి ఉంటుంది. అది ఎంత విచిత్రం చూడండి.
హ్మ్.
మళ్ళీ ఒక్కొక్క సూత్రం కనెక్టెడ్గా ఉంటాయి, డిస్కనెక్షన్ ఉండదు. ఒక్కొక్క సూత్రం తీగలాగా అనమాట. చివరి సూత్రం వరకు ఒక పువ్వులు గుచ్చినట్టుగా ఒక్కొక్కటి దారం గుచ్చినట్టుగా తీసుకెళ్తాడు.
హ్మ్.
ఎక్కడ డిస్కనెక్షన్ ఉండదు. చాలా సింపుల్గా ఉంటుంది. అది కూడా ఒక ఉన్నతమైనటువంటి గ్రంథం. కంపల్సరీ ఈ రెండు బుక్కులు చదవాలి మనం. చాలా ఉపయోగపడేటటువంటి అంశాలు ఈ రెండు చాలు లైఫ్కి. పిల్లలకి చెప్పినా సరే పిల్లలకి చెప్పినా సరే ఏ బుక్స్ చదవాలంటే పతంజలి యోగ సూత్రాల బుక్ ఒకటి ఇవ్వండి, భగవద్గీత ఒక బుక్ ఇవ్వండి చాలు. పిహెచ్డి చేసిన నాలెడ్జ్ వచ్చేస్తుంది వాళ్ళకి. మేము సైకాలజీ మీద కొన్ని సెషన్స్ గతంలో కండక్ట్ చేసాం, మనస్తత్వ శాస్త్రం మీద.
అప్పుడు చాలా గొప్ప మానసిక సైకాలజిస్టు ఒకళ్ళు జాయిన్ అయ్యారు, ఒక ఆవిడ. ఆవిడేంటంటే పెద్ద పెద్ద పొలిటికల్ లీడర్స్కి సలహాలు అందిస్తూ ఉంటారు. హ్యూమన్ సైకాలజీ ఎలా ఉంటుంది, వీటి వీటిని బేస్ చేసుకుని కదా వాళ్ళు మాట్లాడాలి స్పీచ్.
అవును.
అట్లా సైకాలజిస్ట్ ఆవిడ సపోర్టర్ అనమాట పొలిటికల్ లీడర్స్కి. ఆవిడ ఆశ్చర్యపోయింది, మనం సైకాలజీకి సంబంధించిన క్లాసులు చెప్తామండి, ఇంత డెప్త్ మా సబ్జెక్ట్స్లో కూడా లేదండి అని చెప్పింది ఆవిడ. పదహారు రకాల మనస్తత్వాలు ఉంటాయి, ఒక్కొక్క మనసు ఎలా పనిచేస్తుంటుంది, ఏ మనసు ఏ అంశాలలో ఇరుక్కుపోతుంది, ఇవన్నీ ఇంత పెద్ద సైన్స్ డెవలప్ చేశారు మనవాళ్ళు. అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు అది. ఆవిడ చెప్తే మనకు అర్థం, అపో మన సబ్జెక్ట్ ఇంత డెప్త్లో ఉందా పతంజలి యోగ సూత్రాలు ఇవన్నీ అని అప్పుడు అనిపించింది. చాలా డెప్త్ తీసుకెళ్ళి చెప్తారు మనకి మనస్సు మీద పతంజలి యోగ సూత్రాలు. చిన్న విషయం కాదు, చక్కగా మనం దాన్ని కూడా ఒకసారి ఈ ఈవెంట్ అయిపోతే చక్కగా మనం అందరం ప్రశాంతంగా ఉంటాం. ప్రశాంతతలో అది కూడా ఒకసారి అదేముంది, ఒక ఐదు రోజులు పెట్టుకుంటే అయిపోతుంది. ఒక వారం రోజులు అట్లా కూర్చున్నామంటే టూ త్రీ బ్యాచెస్ పెట్టుకుంటే చక్కగా అధ్యయనం చేసుకుంటూ ప్రశ్నలు అడుగు ప్రశ్నలు అడుగుతూ ఒక్కొక్క డాట్స్ అనమాట. మీకు మొదటి సూత్రం ప్రశ్న మూడో పాదంలో సమాధానం ఉంటుంది, అది కీలకం అనమాట. అది అది కనుక మీకు అక్కడ కనెక్ట్ కాలేదంటే తర్వాత అధ్యాయాలు ఎవరు చదవలేరు. బట్టి బట్టి చదవాల్సిందే తప్ప మామూలుగా అర్థం అర్థం చేసుకుంటూ చదవలేరు. ప్రశ్న అక్కడ డాట్ కనెక్ట్ అయితే తప్ప అది మిగతా సూత్రాలన్నీ సమన్వయం కావు. అంత బాగుంటుంది, మనం చాలా ఎంజాయ్ చేయొచ్చు. ఒక రోలర్ కోస్టర్ లాగా సర్కస్ చేస్తున్నట్టే ఉంటుంది పతంజలి యోగ సూత్రాలు చదువుతుంటే. బ్రెయిన్ బ్రెయిన్ ఎక్సర్సైజ్ అనమాట, బ్రెయిన్కి ఎక్సర్సైజ్. అర్థమైందండి? అట్లాంటి బుక్స్ అరుదు మన సనాతన సంస్కృతిలో, మన వాంగ్మయంలో అలాంటి బుక్స్ చాలా ఉంటాయి. వెతికి పట్టుకోవాలి కానీ చాలా ఉంటాయి అలాంటి గ్రంథాలు. అందులో ఒకటి రాజం, గ్రంథరాజం పతంజలి యోగ సూత్రాలు. మీ మెదడుకి మేత పెడుతుంది ఎప్పుడు, మెదడుని సైలెంట్గా అట్లా ఫ్లాట్గా ఉండనివ్వదు, ప్రశ్నలు పుట్టించేలాగా ప్రశ్నలు అడిగేలా చేస్తుంది బుక్. అంటే ఒక గురువు ఒక ఒక మనిషి కూడా చేయలేడు అట్లా. మీ చేత ప్రశ్న, ఇప్పుడు నేను ప్రశ్నలు అడుగుతా అడుగు అడగండి అంట, మీరు అడగరు, కానీ ఆ పుస్తకం అడిగించేలా చేస్తుంది. అర్థమైంది? అంత గొప్ప గ్రంథాలయాన్ని. అది కూడా ఒకసారి మనం ప్లాన్ చేద్దాం.